నమస్కారం. మరి మన ప్రధాని నరేంద్ర మోదీ గారికి డొనాల్డ్ ట్రంప్ అమెరికన్ అధ్యక్షులు రెండవసారి వారు ఎన్నికైన సంగతి మనందరికీ తెలిసిందే. సో వీరిద్దరికీ సత్సంబంధాలు ఉన్నాయా అనేది పక్కన పెడితే, వీరిద్దరూ ఒకే రకమైనటువంటి ఒరవడితో ముందుకు సాగుతున్నారు. భారతదేశంలో వివిధ సంస్కరణలు తీసుకురావడంలో మోడీ గారు కూడా ఒక నిర్ణయాత్మకమైనటువంటి ఒరవడితో ముందుకెళ్తున్నారు. అందులో భాగంగానే మనకి నోట్ల రద్దు అనేది సడన్గా చేపట్టారు, జిఎస్టీ అనేది పెట్టారు, తర్వాత ట్రిపుల్ తలాక్ అనే దాన్ని తొలగించే ప్రయత్నం చేశారు, అనేక చట్టాల్లో మార్పులు తీసుకొచ్చారు, భారతీయ చట్టాల పేర్లు మార్చారు. ఇలాగా రకరకాలైనటువంటి తనదైన ఒరవడిలో ముందుకు దూసుకెళ్తున్నటువంటి మోదీ గారు ఒక రకంగా ముందుకెళ్తుంటే, మరో రకంగా మనకి అలాగే రామాలయ నిర్మాణం విషయంలో కూడా మోదీ గారు ముందుకెళ్తూ తన హయాంలోనే అయోధ్యలో రామాలయ నిర్మాణం కూడా చేపట్టారు. సో హిందూ సంస్కృతిని ప్రోత్సహించడం, ఎవరైతే ఇతర వర్గాల వారు ఉన్నారో వారికి ఏ రకంగా చెక్ పట్టాలి అనే అంశం పైన కూడా రకరకాలైనటువంటి నిర్ణయాలు చేస్తున్న సంగతి మనందరికీ విదితమే. ఇదే పందాలో మనకి అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి డొనాల్డ్ ట్రంప్ కూడా గతంలో రెండు వందల ఇరవై ఎగ్జిక్యూటివ్ డెసిషన్స్ అనేవి ఆయన చేయడం జరిగింది గతంలో కూడా. అందులో గత ప్రభుత్వంలోనే వారు కొన్ని ఈ వలసదారులు కానీ లేదంటే అమెరికాకు సంబంధించినటువంటి ఆస్తి ఇతర ప్రాంతాలకు తరలిపోకుండా ఉండాలంటే ఎటువంటి చర్యలు చేపట్టాలి అనే అంశం పైన గతంలో కూడా వారు కొన్ని డెసిషన్స్ అనేవి చేయడం జరిగింది. ప్రస్తుతం ఇంకా ఎన్నిక కాకముందే అమెరికాను రక్షించుకోవాలి, అమెరికాకు సంబంధించినటువంటి ఆస్తులన్నీ పరాయి దేశస్తులు, పరాయి వ్యక్తుల చేతిలోకి వెళ్ళిపోతున్నాయి. ఈ సందర్భంలో మనం అమెరికాను రక్షించుకోవాలంటే కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలని తన దేశం గురించి, తన ప్రజల గురించి, తన ప్రభుత్వం గురించి తనదైన శైలిలో ముందుకు వెళ్తున్నారు, దూసుకు వెళ్తున్నారు. అయితే కోర్టులు కొన్ని విషయాల్లోని అడ్డంకులు చెబుతున్నప్పటికీ కూడా ఏదేమైనా హండ్రెడ్ పర్సెంట్ సాధించాల్సింది కనీసం డెబ్బై శాతం అయినా వారు సాధించే దిశలో ముందుకు సాగుతున్నారు. ఇది భారతదేశం నుంచి వెళ్ళినటువంటి వారికి, లేదంటే ఇతర ప్రాంతాల వారికి, ఇతర దేశాల నుంచి వెళ్ళిన వారికి కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా డొనాల్డ్ ట్రంప్ గారు మాత్రం తనదైన శైలిలో, అంటే తన దేశాన్ని తాను రక్షించుకోవాలి, తన వనరులు ఏవైతే ఉన్నాయో అవి ఇతర ప్రాంతాలకు తరలిపోకుండా ఉండాలి, ప్రపంచంలో అగ్రరాజ్యంగా ఉన్నటువంటి అమెరికాను మరింత దిగజార్చడానికి, అమెరికా సంస్కృతిని దెబ్బతీయడానికి కొంతమంది కొన్ని శక్తులు ప్రయత్నిస్తూ ఉన్నాయి. వీటన్నిటిని పరిగణలోకి తీసుకుని దాన్ని ఎలాగైనా కూడా రక్షించుకోవాలి, ఇతరుల చేతిలోకి వెళ్ళిపోకుండా అమెరికాను రక్షించుకోవాలి, ఎవరైతే అమెరికన్స్ ఉన్నారో వారే నేతలుగా ఉండాలి. ఇలాంటి విషయాలన్నిటిపైన వారు దృష్టి పెట్టి ప్రస్తుతం ఈ చెబుతున్నటువంటి పౌరసత్వానికి సంబంధించినటువంటి దానిపైన కూడా ప్రధాన సంతకం అనేది చేయడం జరిగింది. అదేవిధంగా అమెరికాకు చదవడానికి వెళ్ళిన వారికి గతం నుంచి కూడా కొన్ని అనుమతులు లేవు. పార్ట్ టైం ఉద్యోగాలు చేయడానికి ఎప్పుడు కూడా అనుమతి అనేది ఇవ్వలేదు. ఎందువల్ల అంటే చదువుకోవడానికి వచ్చిన వారు పార్ట్ టైం ఉద్యోగం చేయడం ద్వారా వారు అక్కడ స్థిరపడిపోవడానికి ప్రయత్నిస్తారు. అక్కడ వచ్చేటటువంటి ఆదాయం ద్వారా వారు ఆశపడి అమెరికాలోనే స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడానికి సిద్ధపడతారు అని చెప్పి టాలెంటెడ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వారిని మాత్రమే మేము అంగీకరిస్తాము. టాలెంట్ లేని వారిని, లేదంటే దానికి సంబంధించిన సరైన పత్రాలు లేకుండా ఎవరైతే చొరబాటుదారులు ఉంటారో, అంటే తాత్కాలికంగా వెళ్ళి కొన్ని కారణాల చేత అక్కడే ఉండిపోతూ ఉంటారు చాలామంది అమెరికాలో, అటువంటి వారిని పంపించే ప్రయత్నంలో భాగంగా కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలు, చట్టాలు చేయడానికి వారు ముందుకొచ్చారు. అయితే ఇది అమెరికాకు ప్రయోజనకరం చేకూరుస్తుందా లేదా అనేది ఆలోచించినట్టయితే కొంతమంది ఓటర్స్ అంటే మనకి డెమోక్రాట్స్ ఉంటారు, రిపబ్లికన్స్ ఉంటారు. రిపబ్లికన్ పార్టీ తరపున ఎన్నికైనటువంటి డొనాల్డ్ ట్రంప్ రిపబ్లికన్స్ ద్వారా మొత్తం తన ప్రాంత వాసిని, తన ప్రాంతం ఉండేవారిని మాత్రమే నాయకులను చేయాలని చెప్పి ఆయన తపనుంది. ఆ సందర్భంలోనే ముఖ్యంగా భారతదేశానికి సంబంధించిన వారు కూడా అనేక మంది అమెరికాలో స్థిరపడి పెద్ద పెద్ద పదవుల్లో కూడా కొనసాగుతున్నారు. మనం ఇటీవల చూసాము, అమెరికన్కి సంబంధించినటువంటి ఉపాధ్యక్షురాలి పదవిలో నిన్న మొన్నటి వరకు కొనసాగినటువంటి చెన్నైకి చెందినటువంటి మహిళ, అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి ఒక సీనియర్ ప్రొఫెసర్కి సంబంధించిన మనమరాలకి వివాహం చేసుకున్నటువంటి అమెరికన్ ఒక ఆయన ఉపాధ్యక్ష పదవికి ఈ రకంగా చేపడుతున్న సందర్భంలో రాబోయేటటువంటి రోజుల్లో మరి భారతదేశానికి సంబంధించి ప్రతినిధులు కూడా కొంతమంది ఇక్కడ ఎలక్ట్ అయి ఉన్నారు. వీటన్నిటిని పరిగణలోకి తీసుకుని మరి డొనాల్డ్ ట్రంప్ ఏ రకమైనటువంటి నిర్ణయాలు చేస్తున్నారా అనేది మనం ఒకసారి ఆలోచించగలగాలి. మరి డాలర్స్ను ఇంతకుముందు విపరీతంగా పంపిస్తూ ఇక్కడ ఇండియాలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో కూడా చాలామంది పెట్టుబడులు ఎన్ఆర్ఐస్ అందరూ కూడా పెట్టుబడి పెట్టడాలు జరిగాయి. సో ఆ రకంగా అమెరికన్ ఆస్తి తరలిపోకుండా అక్కడ సంపాదించిన ఆస్తిని అక్కడే ఖర్చు పెట్టే రీతిలో కూడా మరి ట్రంప్ గారు ఒక నిర్ణయాన్ని చేపట్టడానికి ముందుకు వస్తున్నారు. అదేవిధంగా వివిధ క్రిస్టియన్ మైనారిటీ సంస్థలకు సంబంధించి కూడా ఫండింగ్ అనేది ఇదివరకు అమెరికా నుంచి పెద్ద ఎత్తున ఇక్కడికి వచ్చేది. హిందూ దేవాలయాలకు సంబంధించి లేదా పొలిటికల్గా ఎవరైనా ఇక్కడ స్థిరపడడానికి, పొలిటికల్ పార్టీస్ని ఎస్టాబ్లిష్ చేయడానికి అవసరమైనటువంటి నిధులన్నీ కూడా ఎన్ఆర్ఐస్లో మనకు వచ్చేది. అందులో ప్రముఖంగా మనకి అమెరికా నుంచి ఎక్కువ పెద్ద మొత్తంలో వస్తుండేది. ఇప్పుడు అటువంటి యాక్టివిటీస్ అన్నిటికీ చెక్ పెడుతూ దేశంలోనే కాకుండా ప్రపంచంలో నెంబర్ వన్ స్థానంలో ఉన్నటువంటి అమెరికాని మళ్ళీ తిరిగి నెంబర్ వన్ స్థానాన్ని నిలబెట్టాలనేదే ట్రంప్ ప్రధాన ధ్యేయం. అందులో భాగంగానే ఇటువంటి కఠినమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. అయితే ఇది అక్కడ ప్రజలకు, అక్కడ నివసించేవారు మన ఇండియన్స్ కానీ ఎన్ఆర్ఐస్ ఇంకెవరైనా అక్కడ ఉండేవారు ఎవరికైనా కూడా ఇది బాధ పెట్టినప్పటికీ కూడా కొన్ని పత్రికల ద్వారా కానీ సోషల్ మీడియా ద్వారా కానీ ఉన్నదాన్ని లేనట్టు లేనిది ఉన్నట్టుగా చేస్తున్నారు. అయితే గతం నుంచి పనిచేసే స్టడీస్కి వెళ్ళేవారు పని చేయకూడదనే నిబంధన ఎప్పటి నుంచో ఉంది. అయితే పనిచేసేవారు తాత్కాలికంగా అంటే పార్ట్ టైం అని అనుకోకూడదు, దాన్ని ఏంటంటే కొన్ని గంటల పని చేయడానికి మాత్రం అవకాశం ఇస్తారు. ఎందుకంటే వాళ్ళ పాకెట్ మనీకి వచ్చేటటువంటి ఖర్చు చేసుకోవడానికి మాత్రం ఎప్పుడు కూడా దానికి అనుమతి ఉంది. సో అటువంటి పనులు చేసుకోవడానికి అవకాశం ఉందే తప్ప పార్ట్ టైం ఉద్యోగం, ఫుల్ టైం ఉద్యోగం అనేది అమెరికాలో ఇన్ని అవర్స్ అని ఉంటుంది. అన్ని అవర్స్ అనేది చేయకుండా లిమిటెడ్ అవర్స్ వారికి ఇస్తూ ఏదో పాకెట్ మనీకి ఉపయోగపడేటట్టుగా కొంత ప్రయత్నం అనేది అది ఎప్పటి నుంచో జరుగుతుంది. ఆ విషయంలో ఎటువంటి అడ్డంకులు లేవనేదే నాకైతే తెలుస్తుంది. కాబట్టి మనం చిన్న విషయాన్ని పెద్ద విషయంగా చిలవలు పలవలు చేసి మనం ప్రజల్ని తప్పుదోవ పట్టించడం ద్వారా కూడా ఇబ్బందికర పరిస్థితులు తలెత్తాయి. కాబట్టి అమెరికాలో ఉండే ఇండియన్స్ అందరికీ సేఫ్ అంటే ఎవరైనా వారు అనాథరైజ్డ్గా ఉంటే తప్ప అటువంటి వారిపైన ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండదు. కాబట్టి ముఖ్యంగా టర్కీ వంటి ప్రాంతాల నుంచి ఎక్కువ మంది వలసదారులు అమెరికాకు రావడం వల్ల అమెరికాలో చాలా కొంచెం ఇబ్బందికర పరిస్థితులు తలెత్తున్నాయి. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ సైనిక బలగాలను కూడా అదే ప్రాంతంలో మోహరించడం జరిగింది. మరి ఈ రకంగా ట్రంప్ చేసినటువంటి నిర్ణయాలు అమెరికాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మంచి చేస్తే తప్ప చెడు చేయవని చెప్పి అక్కడ విశ్లేషకులు భావిస్తున్న సందర్భంలో మరి అమెరికన్ సిటిజన్స్కి ఇది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. భారతీయ సిటిజన్లు కానీ లేదంటే ఇంకెవరైనా ఇక్కడ నుంచి వెళ్ళి అమెరికాలో స్థిరపడిన వారికి కానీ కొంత ఇబ్బందికర పరిస్థితులు తలెత్తినప్పటికీ వాటిని సామరస్యపూర్వకంగా కోర్టుల ద్వారా కూడా వారు చర్చించుకోవడానికి, పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంది. కానీ మన ఇండియన్కి సంబంధించినటువంటి ఇండియాకు సంబంధించినటువంటి విదేశీ శాఖ మంత్రి కూడా మనకి ప్రకటించడం జరిగింది. అక్రమ వలసదారులు అంటే భారతదేశంలో ఉన్న, అమెరికాలో ఉన్న, ఏ దేశంలో ఉన్నా అక్రమంగా ప్రవేశించి వారు ఏదో సాధించాలని ప్రయత్నిస్తే మాత్రం వారికి ఇబ్బందులు తప్పవు అనేది జయశంకర్ గారు చెప్పడం జరిగింది. సో ఇదే అంశాన్ని మరి ప్రభుత్వం కూడా దృష్టిలో పెట్టుకొని మన భారతదేశంలో కూడా అటువంటి అంశాలని పరిగణలోకి తీసుకొని ఇక్కడ కూడా వలసదారులు ఎవరైతే ఉన్నారో వారికి ఆల్రెడీ మీకు ఒక రికార్డు పెడదామని చెప్పి అప్పట్లోనే మనకి చెప్పడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. సో సిటిజన్షిప్ సంబంధించి ఆ రికార్డు కంటిన్యూ చేయాలి అనేది కూడా ప్రభుత్వ యోచన. దీన్ని బట్టి వలసదారులు, భారతదేశంలో ఉండే వలసదారులను కూడా ఇతర ప్రాంతాలకు పంపించడానికి ప్రయత్నం అనేది సాగుతుంది. అదే ప్రయత్నం ప్రస్తుతం అమెరికా కూడా చేస్తుంది. సో ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో పూర్తిగా విని మీ యొక్క అభిప్రాయాలను తెలియపరచండి. నమస్కారం.